కుట్రపూరితంగా లంబాడీలను దోషులుగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. తప్పకుండా వారికి సుప్రీంకోర్టు సాక్షిగానే ఆనాడు 108 1976 గెజిట్ ప్రకారము 33 మంది పార్లమెంటు సభ్యులతో 22 సార్లు అధ్యయనం చేసి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా మాత్రమే తీర్మానం చేయబడ్డ తర్వాత లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చబడినటువంటి భారత గెజిట్. మరి తెలంగాణ రాష్ట్రంలో వలసవాదులు అంటా ఉన్నారు. ఏదైతే 1921 నిజాంల సెన్సెస్, బ్రిటిషర్ల సెన్సెస్లోనే లంబాడీ ఇక్కడ లక్షలాదిగా ఉన్నటువంటి గణనలు కనబడతా ఉన్నాయి. లంబాడీలను 1976లో కొత్తగా కాదు, ఆనాడు భారతదేశానికి స్వతంత్రం రాకముందే లంబాడీలను ఎస్టీలుగా అటు బ్రిటిషర్లు ఇటు నిజాం కులగణనలో కూడా ఎస్టీగా చేర్చబడినటువంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కావాలని కుట్రపూరితంగా ఈరోజు ఆదివాసీ గిరిజనులందరూ ఐక్యంగా ఉండి అభివృద్ధి దిశగా వెళ్ళాలి కానీ చిచ్చు పెట్టి రాజకీయాలు చేసే వారికి ఖబర్దార్ అంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అలా చిచ్చు పెట్టే వారిపైన వారి పార్టీలో ఉంటే బహిష్కరించండి, లేదంటే మా పార్టీ చేస్తుందని ఒప్పుకోండి. మా దారిని మేము ఎంచుకుంటాము. మా